చూస్తున్నారు కదా విన్యాసాలు. పార్టీ మీద అభిమానం ఉంటే ఉంచుకోండి, కానీ ఇలాంటి విన్యాసాలు చేయటం మంచిది.
చంద్రన్న.
చూస్తున్నారు,
జయము జయము.
పడిపోయింది. చూడండి, హ్యాండిల్ వదిలిపెట్టి బైక్ నడుపుతున్నాడు, పైన జెండా పట్టుకున్నాడు. వైసీపీ జెండే, ఏ జెండా అయినా అవ్వచ్చు. ఒక ప్రమాదం జరిగినాక మనం చాలా ఇబ్బందులు పాల అవ్వాల్సి వచ్చింది. కాబట్టి ఏ పార్టీ కార్యకర్తలైనా తగు జాగ్రత్త కలిగి ఉండటం మంచిది. మన కుటుంబాలకి, మన ఇంట్లో వాళ్ళు మన మీద ఎన్నో ఆలోచనలు, ఆశలు పెట్టుకొని ఎదురు చూస్తూ ఉంటారు. మనం ఇలాంటి సాహసాలు చేసి పార్టీ మీద పిచ్చి అభిమానాలతో ఇలాంటివి చేయటం మంచిది కాదు. దయచేసి ఏ పార్టీ కార్యకర్తలైనా కానీ తగు జాగ్రత్తగా ఉండటం మంచిది. ఏ పార్టీ నాయకులైనా కేవలం మన ఓట్ల కోసం, లేదంటే కొద్ది గొప్ప మనకు మేలు చేస్తారు, కానీ ప్రమాదం జరిగితే లైఫ్ మన కుటుంబానికి వాళ్ళు ఎవరు ఇవ్వలేరు. ఆ లోటును కూడా ఏ నాయకుడు తీర్చలేడు. కాబట్టి కార్యకర్తలారా, వైసీపీ అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, కమ్యూనిస్ట్ అవ్వచ్చు, ఏ పార్టీ కార్యకర్తలైనా ఇలాంటి విన్యాసాలు చేయటం మంచిది కాదని తెలియపరుస్తున్నాను. విజిల్లేసే వాళ్ళే ఈరోజు నిన్ను చూసి కింద పడినాక బూతులు తిట్టేది కూడా వాళ్ళేనయ్యా అన్న. వద్దు మనకి ఇలాంటి విన్యాసాలు, ఎవరు కూడా దయచేసి చేయవద్దు. ఇలాంటి వాటిని కూడా ఏ నాయకులు కూడా ప్రోత్సాహపరచవద్దు.